ఏడడుగుల బంధం పార్ట్ -170 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. ఈ వీడియోకి 200 లైక్స్ కంప్లీట్ చేస్తే నెక్స్ట్ పార్ట్ వెంటనే పెట్టేస్తా. కృష్ణవర్మకు ఆనందంగా అనిపించింది మనసుకు. శరీరం ఎంత బలహీనంగా ఉన్నా మనసు దృఢంగా ఉంటే మనిషికి అదే ఎంతో తేజస్సును ఇస్తుంది. అందరూ నాకున్నారు, ఇదంతా నా కుటుంబమే అన్న బంధం ఎన్నో రేట్లు బలాన్ని తెచ్చిపెడుతుంది. అలా కృష్ణవర్మకు ఏదో తెలియని ధైర్యం వచ్చింది. ఇంతలో దేవా కూడా ఫోన్ చేసి మాట్లాడాడు కృష్ణవర్మతో. కంగారు పడకండి అన్నయ్య, ఏమీ లేదు, చిన్నదానికి ఇంత చేశారు మన వాళ్ళు అందరూ కలిసి అన్నారు కృష్ణవర్మ. దుర్గమ్మ గారు ఆ కనకదుర్గమ్మ మీద మనసు పెట్టి మనసులో నా కుటుంబానికి ఏ దిష్టి తగలకూడదు, కృష్ణవర్మకు ఏమీ కాకూడదు అని మనస్ఫూర్తిగా ఆ తల్లిని మనసులోనే ప్రార్థించుకున్నారు. ధనంజయ్ గారు మాట్లాడుతూ ఒకసారి కృష్ణవర్మను చూసి వద్దామా అన్నారు. వద్దండి, ఇంత రాత్రిపూట వెళ్ళడం మంచిది కాదు, మనం ఉదయాన్నే వెళదాం. మళ్ళీ హాస్పిటల్లో అటు కృష్ణవర్మను ఇటు మనల్ని కూడా జాగ్రత్తగా చూడాల్సిన పరిస్థితి వస్తుంది అన్నారు వసుంధరాదేవి గారు గంభీరంగా. వసుంధరాదేవి గారికి చాలా బాధగా ఉంది. కృష్ణకు ఏమీ కాదు అని బలంగా అనుకున్నారు మనసులో. పాపాయి ఒక్కటే ఏడుస్తుంటే ధరణి పాలు ఇస్తూ ఉంది. పాపాయి పాలు తాగుతూ ఏమీ రాక ఏడుస్తూ ఉంది. ధరణి సాయంత్రం నుండి ఏమీ తినకపోవడంతో పాలు పడలేదు. ఆ విషయం గ్రహించిన ధరణి వంటింట్లోకి వెళ్ళి కాచి చల్లార్చిన పాలు వెంటనే అందులో బాదం పౌడర్ వేసుకుని తాగేసింది. పాపాయిని ఎత్తుకున్నారు వసుంధరాదేవి గారు. ఎందుకమ్మా ఇలా ఏడుస్తుంది పాపాయి అంటూ, పాలు రాలేదు అత్తయ్య అందుకే అన్నది ధరణి. రెండు వైపులా తాగించి చూడాలి, అలా ప్రయత్నిస్తూనే ఉంటే అవే వస్తాయి, పాపాయి తాగితేనే పాలు కూడా పడతాయి అని చెప్పారు దుర్గమ్మ గారు. ఏదో ఏదో ఆలోచనలతో అశ్రద్ధ చేయడానికి నేను ఇదివరకటి ధరణిని కాదు, ఈనాడు ఒక బిడ్డకు తల్లిని, బాధ్యత కలిగిన దాన్ని. ఇలా చేయడం చాలా తప్పు అన్న విషయం గుర్తుకు వచ్చిన ధరణికి కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. బిడ్డ ఆకలికి అల్లాడుతుంది. ఒక సమయంలో బాగా ఆకలి వేసినా కూడా తినలేదు ధరణి. మనసంతా ఏదో భారంగా ఉంది. శ్రావణి అసలు తట్టుకునే మనస్తత్వం కలిగిన అమ్మాయి కాదు. అందువల్ల కూడా భయం వేసింది. ఎన్ని బాధలు ఉన్నా ఎన్ని ఉన్నా కన్న తల్లిగా నా ధర్మాలను నేను ఎప్పుడూ కూడా ఈ విధంగా నిర్లక్ష్యం చేయకూడదు అని నిర్ణయించుకుంది ధరణి. అక్కడ ఉడికించిన వెల్లుల్లిపాయలను అన్నంలో కలుపుకొని తిన్నది ధరణి. పాపను అటు వసుంధరాదేవి గారు ఇటు దుర్గమ్మ గారు సుప్రజ ఎత్తుకొని ఆడిస్తున్నారు. చిన్నరాజా అటు ఇటు తిరుగుతూ ఆడుతూ ఉన్నారు. ఆహారం తీసుకున్న తర్వాత.
అటూ ఇటూ నడిస్తే అరిగి త్వరగా పాపాయికి పాలు వస్తాయి అని ధరణి అటూ ఇటూ నడుస్తూ ఉన్నది. వేరొక ఆలోచనను మనసులోకి రానివ్వకుండా బిడ్డకు పాలు ఇవ్వాలి అన్న తపనతోనే అటూ ఇటూ తిరుగుతూ ఉంది. ఇచ్చి చూడాలి అని ధరణి పాపాయికి వేరొక వైపు పాలు పడితే పాపాయి తాగుతూ ఉంది. అమ్మయ్య అనుకుంది ధరణి. తల్లి మనసు, నా బంగారు తల్లి, ఆకలికి ఏడ్చావా, ఇంకెప్పుడు ఇలా చెయ్యను అని మనసులోనే అనుకుంది ధరణి. దుర్గమ్మ గారు మందలించారు. ఎప్పుడైనా సరే బిడ్డ తల్లి తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందే, అశ్రద్ధ చేయకూడదు. ఏ చిన్న ఇబ్బంది అయినా బిడ్డ పడుతుంది తల్లితో పాటు అన్న విషయం గుర్తుపెట్టుకోవాలి ధరణి అని చెప్పారు. జరిగిన విషయాలు తెలుసు, ధరణి అలా ఎందుకు ఉందో తెలుసు అందరికీ. కానీ చెప్పాల్సిన పెద్దలుగా మంచి ఇంటికి వెళ్ళిపో, రెస్ట్ తీసుకో, రేపు కాలేజ్ ఉంది కదూ అన్నాడు కృష్ణవర్మ. మీరలా ఏమీ అనకండి, నేను మీ దగ్గరే ఉంటాను, మీ స్పెషల్ రూమ్లో పడుకుంటాను అని చెప్పింది శ్రావణి. ఇంతలో ల్యాబ్లో పరీక్షకు వెళ్ళిన వేణు వచ్చాడు. మీ అనుమానం నిజమే అయింది, వైన్లో డ్రగ్స్ కలిపారు అని చెప్పాడు వేణు. ఆ మాటలు వింటున్న కృష్ణవర్మ ఆశ్చర్యంతో అలా చూస్తూ ఉండిపోయాడు. రవివర్మ మాట్లాడుతూ, ఎవరు కృష్ణ నీకిచ్చింది సీసాను అన్నారు. కృష్ణవర్మకు ఏమీ అర్థం కావడం లేదు. ఫ్రెండ్ శివరాం ఇచ్చాడు అని వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చాడు, నాకు సమయం లేదు అని చెప్పి వెంటనే వెళ్ళిపోయాడు. మరొక విషయం శివరాం గురించి అడుగుదామనుకున్నా కుదరలేదు అనుకున్నాడు కృష్ణవర్మ. ఆనంద్ గారు ఎంతో ఆశ్చర్యంగా, ఇలాంటి పనులు కూడా చేస్తూ ఉంటారా? అయినా అంత అవసరం ఎవరికొచ్చింది కృష్ణ అన్నారు బాధగా. రాత్రి అయిపోయింది, ఎవరికి వారే రెస్ట్ తీసుకోండి, ఉదయాన్నే ఈ విషయం గురించి చర్చిద్దాం అన్నాడు కృష్ణవర్మ. వాడు ఎవడైనా, నీకు ఫ్రెండ్ అయినా ఎవడైనా వదిలేది మాత్రం లేదు అన్నారు. అన్నయ్య మీరు ఆవేశపడకండి, ఇందులో ఏదో మతలబు జరిగింది, నా ఫ్రెండ్ అలా చేయడు. వీడు శివరాం దగ్గర అప్పుడప్పుడు కనిపిస్తూ ఉండేవాడు, నేను ఆ నమ్మకంతో తీసుకున్నాను, అది పొరపాటే. తాతగారు ఎప్పుడూ చెబుతూ ఉండేవారు, మన కుటుంబానికి కనబడని విరోధులు ఉంటారు కృష్ణ, మనం మంచి చేస్తున్నా ఆ మంచి గిట్టని వాళ్ళు చాలా మంది ఉంటారు, జాగ్రత్తగా ఉండాలి నువ్వు. నేను వెళ్తున్నాను అంటే నిన్ను రాజశేఖర నిలయం కుటుంబంలో ఒక సభ్యుడిని చేసి నిన్ను రాజశేఖర నిలయం కుటుంబంలో వెళ్తున్నాను, అందుకే ధైర్యం అంటూ వెళ్ళారు తాతగారు. చాలా విచిత్రంగా ఉంది, ఎవరికి నేనేం చేశాను అంటూ ఆలోచిస్తున్నాడు కృష్ణవర్మ. దానివల్ల ఏమవుతుందో ఏమిటో మీ ఆరోగ్యం, వెంటనే పెద్ద హాస్పిటల్కి వెళ్ళి అన్ని చెకప్లు చేయించుకోవాలి అన్నది శ్రావణి. మన హాస్పిటల్లో అన్ని పరీక్షలు ఉన్నాయి శ్రావణి, నువ్వు కంగారు పడకు. విషయం తెలిసింది, డాక్టర్ని నేనే కదూ, నాకు తెలీదు. నా ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటాను, ఇక ఎప్పుడూ కూడా ఇలా తప్పటడుగు వేయలేను. జాగ్రత్త లేకుండా మసులుకోలేను అన్నాడు కృష్ణవర్మ. రెస్ట్ తీసుకోండి చిన్నమామయ్య గారు అంటూ చెప్పి ఆనంద్ గారిని, రవివర్మ గారిని ఇంటికి పంపించాడు కృష్ణవర్మ. శ్రావణి వినలేదు. కృష్ణవర్మ రూంలో శ్రావణి కూడా పడుకుంది. కృష్ణవర్మకు నిద్ర పట్టడం లేదు. ఏం జరిగింది? ఎందుకిలా అయింది? నాకు కూడా ఏదో వీక్గా ఉంది. అయినా కూడా నేను కొంచెం కూడా జాగ్రత్త లేకుండా ఎప్పుడూ చేయని పొరపాటు ఇప్పుడు చేయడం తప్పే. వెంటనే తన ఫోన్ రిజిస్టర్లో శివరాం నెంబర్ చూశాడు. ఆ ఫోన్ శివరాం ఇచ్చింది. వాడి ఫ్రెండ్కి ఆ ఫోన్ ఎలా వచ్చింది? ఇలా ఎలా జరిగింది? నేను వివరాలు కూడా తెలుసుకోలేదు అనుకుని శివరాం వాళ్ళ ఇంటికి వెళ్ళి శివరాం గురించి కనుక్కోమని చెప్పి పంపించాలి అనుకున్నాడు కృష్ణవర్మ. డాక్టర్ గారు మీరు రెస్ట్ తీసుకోవాలి అన్నాడు వేణు. సత్య కూడా వచ్చింది. సార్ మీరు రెస్ట్ తీసుకోండి అని చెప్పింది. అలాగే మీరంతా నా కోసం ఇలా వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎవరికి వారే రెస్ట్ తీసుకోండి, నాకంతా బాగానే ఉంది అని చెప్పి కృష్ణవర్మ కూడా అలా మంచం మీద వాలాడు. దిగులుగా బాధపడుతూ చూస్తున్న శ్రావణి తల నిమురుతూ ఏమీ కాదు, ఇటువంటి డ్రగ్స్కి విరుగుడు మందు ఒకటి ఉంది అంటూ పైకి లేచి కృష్ణవర్మ వేరే బాక్స్లో ఉన్న టాబ్లెట్ వేసుకున్నాడు. శ్రావణి కృష్ణవర్మ వైపు అలాగే చూస్తూ ఉంది. కృష్ణవర్మ నిద్రలోకి జారిపోయాడు. ఎందుకిలా జరుగుతుంది అని ఆలోచిస్తున్న శ్రావణికి తన నానమ్మ చెప్పిన కొన్ని విషయాలు గుర్తుకొచ్చాయి. అవును శ్రావణి, మీ తాతగారు లేకుండా ఏమయ్యారో తెలియక అన్ని పోలీస్ స్టేషన్లో రిపోర్ట్లు ఇచ్చి ఎన్నో చేసి ఎన్నెన్నో బాధలు పడినా మీ తాతగారి ఆచూకీ తెలియలేదు. కానీ నా కన్న బిడ్డలను నేను రక్షణగా నిలవాలి. మీ తాతగారు నమ్మకంతో నాకు వదిలి వెళ్ళిన బాధ్యతను సక్రమంగా నిర్వర్తించాలి అన్న జ్ఞానం నాలో ఉదయించింది. ఆ క్షణంలో మీ నాన్నగారు, మీ అత్త చిన్న పిల్లలు, మీ బాబాయి నా కడుపులో ఉన్నారు. అటువంటి సమయంలో మీ తాతగారు లేరు, ఆయన ఆచూకీ తెలియలేదు అన్న బాధలో ఉన్నప్పుడు కూడా నేను తిండి తినేదాన్ని. ఎందుకంటే కడుపులో ఉన్న నా బిడ్డకు తల్లిగా ఆహారాన్ని అందించడం నా ధర్మం. స్త్రీకి ఎన్నో బాధ్యతలున్నాయి. పెళ్లి అంటే ఆటకాయతనం కాదమ్మా. ఆనందంగా, సరసంగా, సరదాలుగా మొదలయ్యే జీవితమే పెళ్లి. మొదటి రోజుల్లో ఎంతో అందంగా ఉంటుంది. ఇష్టమైన వారిని చేసుకుంటే అది మరింత ఆనందంగా కనిపిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో కుటుంబం గురించి, మిగిలిన విషయాల గురించి అవగాహన లేకుండా ఆ ప్రేమలో పడి మునిగిపోతూ పక్కా ఆలోచనలను గమనించుకోలేక కొన్ని పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. అందుకే ఆడపిల్లలు చాలా జాగ్రత్తగా తమ కుటుంబాల గురించి, చుట్టూ ఉన్న వ్యక్తుల గురించి అవగాహనతో తెలివిగా తెలుసుకుంటూ శ్రద్ధగా ఉండాలి. ఎప్పుడూ అశ్రద్ధ పనికిరాదు. మన కళ్ళ ముందు జరిగేదాన్ని చూస్తూ ఊరుకోకూడదు. ఏది ఎందుకు జరుగుతుంది, ఇలా ఎందుకు జరిగింది అన్నట్లుగా ప్రతిదీ గమనింపుగా నా ఇల్లు, నా భర్త, నా పిల్లలు అన్న బాధ్యతతో మలుసుకోవాలి.
ఆడవాళ్లకు అందుకే అన్ని బాధ్యతలు ఆ భగవంతుడు అప్పచెప్పింది. వంట చేయాలంటే శ్రద్ధ, భక్తి ఉంటేనే రుచికరమైన ఆహారం తయారు చేయగలుగుతాము. అలాగే పిల్లల పట్ల, భర్త పట్ల, ఇంట్లో ఉన్నవారి ఆరోగ్యాల పట్ల శ్రద్ధ వహించాలి. ఒక గృహిణిగా అది ముఖ్యమైన బాధ్యత. భార్యాభర్తలు వేసే ఏడడుగుల బంధంలో అది కూడా ఒక గొప్ప నడవడిక అని చెప్పిన నానమ్మ మాటలు గుర్తుకు వచ్చి కన్నీళ్లు వచ్చాయి శ్రావణికి. తప్పయింది నానమ్మ, నేను ఆయన డ్రింక్ బాటిల్ తెచ్చుకున్నప్పుడు వద్దు అని చెప్పలేకపోయాను. ఏదో ఒక రకమైన ప్రేమతో ఆయన ఇష్టాన్ని కాదు అనలేకపోయాను. అది ఈనాడు ఇంతటి బాధను తెచ్చిపెట్టింది అని బాధగా ఏడుస్తూ తన మెడలో మంగళసూత్రాలను కళ్ళకద్దుకుంది. ఎంతో భక్తిగా భగవంతుడిని తలుచుకుంటూ శ్రావణి. ఏదో పెళ్లి ఘనంగా జరిగింది అనుకుంటాం, అంతేకాని ఆ ఏడడుగుల బంధానికి ఉన్న విలువలు తెలుసుకోవాలి. ఇప్పుడు ఆ బంధం ఎంత పవిత్రమైనదో శ్రావణికి అర్థమవుతూ ఉన్నది. శ్రావణికి తెలియకుండానే భర్తనే భగవంతుడిగా భావించి కృష్ణవర్మ పాదాలను కళ్ళకు అద్దుకుంది శ్రావణి. కృష్ణయ్య, నా పసుపు కుంకాలు నువ్వే కాపాడాలి. నిన్ను తప్పితే నేను ఎవరిని నమ్మలేను. నీ గురించి పట్టించుకోలేదని అలిగావా? అందుకే నాకు ఈ పరీక్ష పెట్టావా? ఎవరికైనా ఏదైనా జరగబోతుంటే నాకు తెలియజేసేవాడివి చూచాయిగా. నాకు సిక్స్త్ సెన్స్ ఎక్కువ అని అందరూ అనేవారు. ఎందుకు నా జీవితం గురించి నాకు తెలియజేయలేకపోయావు? నిన్ను ఎప్పటికీ అశ్రద్ధ చేయలేదు. నా భర్తని భగవంతుడిగా భావిస్తున్నాను కృష్ణయ్య. నన్ను క్షమించు. నిన్ను ఇక ఎప్పటికీ మర్చిపోలేను కృష్ణయ్య అంటూ భగవంతుని అలాగే నామస్మరణం చేసుకుంటూ ఉన్నది శ్రావణి. శ్రావణికి నిద్ర పట్టలేదు. ఏ క్షణం నిద్రపోతే కృష్ణవర్మకు ఎలా ఉంటుందో అన్న భయం ఆమెకు కలుగుతూ ఉంది. అందుకే అలాగే కృష్ణవర్మ పడుకున్న మంచం దగ్గరగా కుర్చీ వేసుకుని అలాగే కూర్చుండిపోయింది. తెల్లవారింది. కృష్ణవర్మకు మెలకువ వచ్చింది. శ్రావణి అతని గుండెల మీద వాలిపోయి నిద్రపోతూ ఉంది. కుర్చీలో అలాగే ఉన్నావా తెల్లవార్లు అనుకుని కృష్ణవర్మ శ్రావణిని పైకి లేపబోయాడు. ఏదో బలహీనంగా అనిపించింది. ఆ కుదుపుకి శ్రావణికి మెలకువ వచ్చింది. ఏంటండి, ఏమిటి, ఎలా ఉన్నారు, ఏమైంది అంటూ ఉన్న శ్రావణి వైపు చూసి, చూడు ఏదేదో ఆలోచించకు శ్రావణి, అంతా బావుంటాయి. నీ భర్తని తక్కువ అంచనా వేస్తున్నావు నువ్వు. ఏదో తెలియక చిన్న పొరపాటు, కొద్దిగా పట్టి పట్టనప్పుడు ఇలాంటి సంఘటనలు జరగడం జీవితకాలం జాగ్రత్తగా ఉండడానికి ఒక తార్కాణంగా మిగులుతాయి. నువ్విక ఎప్పుడూ భయపడకు. నీ మనసును ఎప్పుడూ బాధ పెట్టను. ఈ విధంగా నా కోసం నా కుటుంబం అంతా కూడా బాధపడడం నేను సహించలేను. నా వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని కోరుకునే నేను, నా వల్ల మీరంతా ఇలా బాధపడడం నేను భరించలేను. కానీ నా కుటుంబానికి నేనంటే ఎంత ప్రేమో తెలుసుకున్నాను ఈ సంఘటన వల్ల. ఇది నా కుటుంబం శ్రావణి, అంతా నీ వల్లే ఇంత కుటుంబం నాదయ్యింది అంటూ శ్రావణిని దగ్గరికి తీసుకొని ఓదార్చాడు కృష్ణవర్మ.
కృష్ణవర్మ గుండెల్లో తలదాచుకుని మౌనంగా రోదించింది శ్రావణి. అల్లరి ఆటలు ఆడే ఈ కృష్ణవర్మ ఆ కృష్ణయ్యే అని ఎప్పటికప్పుడు కృష్ణవర్మను చూసి నవ్వుకుంటూ మురిసిపోయేది శ్రావణి. ఈనాడు ఎవరూ ఊహించని విధంగా నా కృష్ణకు ఆపద వాటిల్లబోయింది. అందుకే నేను కృష్ణయ్యను సరిగ్గా పట్టించుకోలేదు. ఈ విధంగా తెలియజేశాడు కాబోలు అని అనుకున్నది శ్రావణి. రవివర్మ తనకు తెలిసిన స్పెషల్ పోలీస్ ఆఫీసర్ని స్వయంగా కలిసి కృష్ణవర్మ హాస్పిటల్లో జరిగిన గొడవ గురించి ప్రతి విషయాన్ని కూడా ప్రస్తావించాడు. ఆ విషయం గురించి వాకప్ చేయండి. జరిగింది ఇంతవరకేనా? ఏదైనా డబ్బుకు ఆశించి చేశారా? అంతవరకు అయితే పర్వాలేదు. ఇంకా లోతుగా ఏదైనా ఆలోచనలు ఉన్నాయా? వారు ఎక్కడి వారు? ఇదంతా ఎందుకు వచ్చింది? ఈ విషయాలన్నీ కూడా మీరు తక్షణమే తెలుసుకుని మాకు తెలియజేయాలి అంటూ చెప్పారు రవివర్మ. కృష్ణవర్మ ఎవరో కాదు, నా తమ్ముడు అని చెప్పారు రవివర్మ. పోలీస్ ఆఫీసర్ భరద్వాజ ఆలోచిస్తూ ఉన్నారు. రవివర్మ ఎప్పుడూ కూడా ఇలా వచ్చి ఎవరిని కలిసి ఏదీ చెప్పరు. ఏదైనా ఉన్నా కూడా ఫోన్ చేసే మాట్లాడేవారు. ఆయనకు ఇది ఎంతో ప్రత్యేకమైన విషయంలా ఉంది అనుకుని స్పెషల్గా శ్రద్ధ తీసుకొని తన మనుషులకు చెప్పి ఆ విషయం గురించి పూర్తిగా తనకు డీటెయిల్స్ కావాలి 24 గంటల్లో అని ఆదేశించారు. అంతేకాదు అంటూ వైన్ బాటిల్ గురించి, అందులో కలిసిన డ్రగ్ గురించి ఈ విషయాలన్నీ కూడా గోప్యంగా ఉంచాలని, కానీ అసలు ఎందుకు జరిగింది అన్న నిజం బయటకు తీసుకువచ్చి మాకు తెలియబరచాలని, ఆ తర్వాత మనమంతా కలిసి నిర్ణయించుకుందామని రవివర్మ గారు తన ఫ్రెండ్ భరద్వాజకు స్పష్టంగా చెప్పారు. తప్పకుండా ఈ విషయాలన్నీ కూడా మీకు త్వరలోనే తెలియజేస్తాను అని చెప్పాడు భరద్వాజ. మా కుటుంబంలో ఏ విషయాలను జరిగినా కూడా మీరు అన్నీ పట్టించుకొని బాధ్యత వహిస్తారు. నేను మరొకరిని సంప్రదించను. మీరు ఈ విషయం పట్ల శ్రద్ధగా ఉండండి అని చెప్పి రవివర్మ బయటకు నడిచారు. కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్న రవివర్మ వైపు అలాగే చూశారు భరద్వాజ. చదువుకునే రోజుల్లో ఏది పట్టి పట్టనట్టుగా ఉండేవారు రవివర్మ. తనకు స్నేహితుడే కానీ రవివర్మ ఎవరితో పెద్దగా కలవకపోవడంతో అంత స్నేహం పెరగలేదు. కానీ వారి కుటుంబాల విషయాల్లో, ఆస్తుల విషయాల్లో ప్రతి విషయం కూడా భరద్వాజ చూసుకుంటారు. అటువంటి రవివర్మ ఎంత మారారు, ఎంత తెలివిగా మాట్లాడుతున్నాడు, ఈ విషయాన్ని ఎంత పర్టికులర్గా విశదీకరించి చెప్పారు అని ఆశ్చర్యంగా అనుకుంటూ ఉన్నాడు భరద్వాజ. రవివర్మ, ఆనంద్ గారు కలిసి విశ్వనాథ్ గారి ఇంటికి వెళ్లారు. జరిగిన విషయాలన్నీ వారికి తెలియజేశారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న పెద్దలు వాళ్ళే. చాలా చిత్రంగా ఉంది. ఇంత జరిగినా.
మాకెందుకు తెలియజేయలేదు మీరు అంటూ ఆశ్చర్యపోయారు విశ్వనాథ్ గారు. ఆనంద్ మాట్లాడుతూ అసలు ఏమీ తెలియకుండానే జరిగిపోయింది. మొదట ఆ అమ్మాయి గొడవ అలా జరిగింది. ఆ తర్వాత ఈ డ్రగ్ విషయం ఇలా ఉంది అంటూ స్పష్టంగా విశ్వనాథ్ గారికి తెలియజేశారు. ఎందుకో ఇదంతా ఒకే మూట కావాలని చేసినట్లు అనిపిస్తుంది. అది కూడా ఏదో పాత కక్షలు ఉండడం వల్ల పక్కా ప్లాన్గా ఎవరి చేతికి మట్టి అంటుకోకుండా కృష్ణవర్మను ఏదో చెయ్యాలి అనే పన్నాగం లాగానే ఉన్నది అన్నారు విశ్వనాథ్ గారు. ఆయన ఎన్నో కేసులు చూసిన వ్యక్తి. అందుకే అంత పర్టిక్యులర్గా ఆ విషయాన్ని ఆలోచిస్తూ ప్రతి విషయంలోని పాయింట్ నోట్ చేసుకున్నారు. నేను ఈ విషయం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహిస్తాను. మీరేం దిగులు పడవద్దు. ధరణి, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ విషయం గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు అని చెప్పండి. మొత్తం నేను చూసుకుంటాను అని చెప్పారు విశ్వనాథ్ గారు. అలాగే అని చెప్పి అంబిక గారు ఇచ్చిన కాఫీ, టిఫిన్ తీసుకొని బయలుదేరారు రవివర్మ. ఆనంద్ గారు. అంబిక గారు చాలా బాధపడ్డారు. కృష్ణవర్మకు అలా జరగడం ఏమిటి? ప్రతి ఒక్కరి విషయంలో ఆయన ఎంతో మంచి చేశారు అని దిగులుగా మాట్లాడారు. అసలు దిగులు పడాల్సిన అవసరం లేదు అంబిక. ఈ విషయాన్ని మనం చాలా తెలివిగా ఆలోచించి ఎక్కడ దొంగ దొరకకూడదని ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటాడో అక్కడే దొరుకుతాడు. అదే మనం కనిపెట్టాలి అని విశ్వనాథ్ గారు చెప్పారు. రాజా ఫోన్ చేశాడు. కృష్ణవర్మకు ఎలా ఉంది బావా? ఏమైంది మీకు? అంటూ ఆందోళనగా అడిగాడు. ఈ విషయం అక్కడ కూడా ఎవరు చేరేశారు అన్నాడు కృష్ణవర్మ బాధగా. చదువుకునే పిల్లలకు ఇటువంటి విషయాలు ఎందుకు చెప్తారు మీరు అని శ్రావణిని మందలించాడు కృష్ణవర్మ. నిన్న వాడు ఫోన్ చేశాడు. నాకు బాధగా ఉంది. గొంతు అలా ఉంది ఎందుకు అన్నాడు. నా బాధ నేను చెప్పాను అన్నది శ్రావణి బుంగమూతి పెట్టుకొని. ఇలాగే బాగున్నావే బంగారు బుజ్జమ్మ, అలాగే ఉండు అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. అబ్బా! నువ్వు ఫోన్ చేయడం వల్ల మీ అక్క అసలు రూపం బయటకొచ్చింది. మంచి పని చేశావు అంటూ నవ్వుతూ, ఏమీ లేదు రాజా, అంతా బానే ఉంది. రోజులు సాఫీగా గడిచిపోతే ఏమీ తెలీదు. కానీ తెలివితేటలకు పదును పెట్టాలి. ఎప్పటికప్పుడే అన్న జ్ఞానం కూడా తెలియాలి కదూ. అందుకే ఎటువంటి విషయాలు జరుగుతూ ఉంటాయి. చాలా జాగ్రత్తగా చదువుకోవాలి. కాలేజీ విషయాల్లో, ఫ్రెండ్స్ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి అంటూ అన్ని జాగ్రత్తలు చెప్పారు కృష్ణవర్మ. బావా, మీ ఆరోగ్యం జాగ్రత్త అన్నాడు రాజా బాధగా. రవలి వాళ్లకు చెప్పకు, ఇంట్లో పెద్దవాళ్లకు తెలిస్తే బాధపడతారు అన్నాడు కృష్ణవర్మ. అంతలోనే యశోద, నారాయణరావు గారు, మురళి, రవలి అందరూ ఒకరి తర్వాత ఒకరు మాట్లాడి బాధపడ్డారు. నువ్వున్నావే నిన్ను అంటూ శ్రావణి వైపు చూసి వాళ్ళతో నవ్వుతూ మాట్లాడి నాకంతా బానే ఉంది అని చెప్పి ఫోన్ పెట్టేశారు కృష్ణవర్మ. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి 200 లైక్స్ కంప్లీట్ చేయండి. Thank you.